Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
నేను గత సిక్స్ మంత్స్ నుంచి I been working and నా I been in Bombay డిస్కవరీలో ఒక షో చేశాను, దాని ప్రమోషన్.
అవును. okay. అవునవునవును. షో చేసి.
అఖిల్ నేను we were very close on the show. దాని తర్వాత బీబీ జోడీ చేసాం.
హ్మ్. అవును. అవును.
ఎవరితోనైనా నువ్వు కంటిన్యూస్ గా కలుస్తుంటే, పని చేస్తుంటే వాళ్ళతో బాండ్ ఒకలాగా ఉంటుంది. నువ్వు అసలు వాళ్ళని కలవకుండా వాళ్ళ లైఫ్ వాళ్ళు, సో తను సలూన్ ఓపెన్ చేస్తున్నాడని అన్ని నాకు తెలుసు జస్ట్ ఒక బ్యాక్గ్రౌండ్ లో.
హ్మ్. హ్మ్.
బట్ అఖిల్తో అంత టచ్ లేదు ప్రస్తుతం, గత వన్ ఇయర్ గా లేదు.
హ్మ్.
లాస్ట్ ఇయర్ వరకు we were pretty, అంటే ఎవ్రీ టూ త్రీ డేస్ ఒకసారి అలాగా ఏంటి ఏంటి అని మాట్లాడుకునే వాళ్ళం.
హ్మ్. హ్మ్.
ఆటోమేటిక్ గా లైఫ్ లో కొంచెం అలా వెళ్ళిపోతాం కదా, అంటే you go into different directions.
అవునవును. అవును. అవును.
ఇప్పుడు బిగ్ బాస్ లో మనం అందరు తెలుసు మనకి, బిందు, శ్రవంతి, ఆర్యానా అందరితో ఒకటి ఉంది.
అవును.
బట్ ఎవరు ఏం చేస్తున్నారో ఎవరికి తెలియదు.
అవును. ఎవరికి తెలీదు. మనకెవరు తెలీదు. టచ్‌లో ఉండం మనం.
ఎగ్జాక్ట్లీ.
హ్మ్.
నువ్వు ఆర్యానాతో టచ్ లో లేవు ఎందుకు?
హ్మ్.
మీరందరు బాగా కలిసి పార్టీ చేసేవాళ్ళు అంతా ఏమైంది?
ఏ లేదు కలుస్తాం.
ఆ, ఏ.
<laughs> లేదు.
దొంగి.
కలుస్తుంటాం, మాట్లాడుతుంటాం. లైక్ ఆ!
అవునా, నీ ఇంటర్వ్యూ చేసిందా?
హ్మ్.
దాని తర్వాత మానేసిందా?
<laughs> లేదు.
Anyway continue.
యాహ్! Tejaswi Madivada అనంగానే Tejaswi.
తేజస్విని కాదు, first of all Tejaswi. Thanks రా బాబు.
<laughs> నాకు వచ్చేస్తుంది అది తేజస్విని.
పర్లే పర్లే. ఉమ్, ఉమ్.
తేజస్వి. తేజస్వి అనంగానే జనాల్లోని గుర్తుండేది ఒక బోల్డ్ క్యారెక్టర్, ఒక ఓపెన్ మైండెడ్ తేజస్విని. అంటే అలా అలా జనాల్లోని అలా పేరు తెచ్చుకోవడమే నీకు ఇష్టమా? లేకపోతే ఎందుకు అలా?
జనాల్లో ఎలా పేరు తెచ్చుకోవాలో మన చేతిలో ఉంటుందా?
ఆ! ఉండదు.
జనరల్ <laughs> నేను ఈ రోజు ఇది ప్లాన్ చేసుకుని జనాలందరూ నన్ను ఇలా ఇలా యాక్సెప్ట్ చేయాలి, ఇలా యాక్సెప్ట్ చేయాలి, నా గురించి పద్ధతి గల పిల్ల అనుకోవాలి అని వంద మంది వంద అనుకుంటారు.
హ్మ్. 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 హ్మ్.
బట్ జనాలు మనల్ని ఎలా పర్సీవ్ చేస్తారు అనేది మన చేతిలో ఉండదు.
హ్మ్. హ్మ్.
నిజం చెప్పాలంటే Bigg Boss one, Bigg Boss one నేను వెళ్ళక ముందు ఫస్ట్ నేను రెండు సార్లు వెళ్ళాను కదా, నాకు Bigg Boss one, Bigg Boss two నాకు నా లైఫ్ లో.
హ్మ్. టూ ఆ! ఫస్ట్. ఆ! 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 అవును. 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 అవును.
So Bigg Boss first time నేను వెళ్ళినప్పుడు I was twenty five years old. And అప్పటి వరకు నాకేంటి చిన్న బబ్లీ బబ్లీ ఇమేజ్, రామ్ గోపాల్ వర్మ సినిమా చేశాను, ఏదో what ever bold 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 అనేది ఎందుకుందో నా జీవితంలో నాకు తెలీదు.
హ్మ్. అవును. I see.
But I think it's because of how I talk.
అవును.
నేను ఎలా మాట్లాడతానంటే మేబీ కొంచెం రూడ్గా ఉంటుందేమో, but I'm very straight forward. My straight forward అప్పుడప్పుడు కొంచెం తెగుతుంటది అంతే, that's about it.
అవును. గుచ్చుతా ఉంటది.
గుచ్చుతా ఉంటుంది జస్ట్ నీ క్వశ్చన్స్ లాగా అంతే కదా, స్ట్రేట్ ఫార్వర్డ్ క్వశ్చన్స్ గుచ్చుతాయి జనాలకి, నా ఆన్సర్స్ అలాగ ఉంటాయి.
<laughs> అవును. అవును. అవును.
సో బిగ్ బాస్ సీజన్ టూ లో నా మీద జరిగిన ఒక ప్రాపగాండా, నేను జర్నలిజం స్టూడెంట్ ని, there is something called propaganda. ఒక ప్రోడక్ట్ అమ్మాలంటే, ఒక ప్రోడక్ట్ ఒక ఇమేజ్ రావాలంటే దానికి నువ్వు కష్టపడి ఒక ప్రాపగాండా చేస్తావు. నా పేరు సగం పాడవడానికి ఆ సీజన్ కారణం.
అవును.
Because నా మీద బ్యాడ్ నేమ్ కానీ నన్ను జనాలు జనాలని నన్ను ఎలా పర్సీవ్ చేయాలో అనేది ఒక ప్లాట్ అండ్ ప్లాన్ తోటి ఆ సీజన్ లో జరిగింది.
అవును. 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 అవును.
నేను అది యాక్సెప్ట్ చేయడానికి నాకు చాలా టైం పట్టింది, చాలా బాధ వేసింది, జనాలు నా గురించి ఇలా ఎందుకు అనుకుంటున్నారు, నేను అసలు అలాంటి అమ్మాయిని కూడా కాదు చూడ్డానికి.
హ్మ్.
అంటే ఒకసారి బిగ్ బాస్ అయిపోయిన తర్వాత, ఒకసారి ఒక ఇమేజ్ వచ్చేసిన తర్వాత జనాలకి తలలో అది మార్చడం చాలా కష్టం.
హ్మ్. అవును.
ఒక first first impression is the best impression.
ఆ! Best impression.
So జనాలకి నా మీద ఈ ఇంప్రెషన్ నేను మార్చాలని అనుకోవట్లేదు.
హ్మ్.
వాళ్ళు వాళ్ళు చేంజ్ చేయాలి అంటే వాళ్ళు ఎలా ఆలోచిస్తారో నా చేతిలో లేదు.
హ్మ్.
నా చేతిలో ఏముంది, నేను ఎలా ఉండగలుగుతానో, నా కంఫర్ట్ ఏంటి.
హ్మ్.
చిన్నప్పటి నుంచి I'm very comfortable in my body, in my mind, in my talk.
టాప్.
ఎవరేమనుకుంటారో అనే థాట్ నాకు ఉండదు. నా నోట్లో జస్ట్
జారిపోద్ది.
అది బాబు సారీ అండి అలా అనలేదు అనే టైప్ తప్ప.
ఆ!
See, I'm not rude, I'm very kind to people.
హ్మ్.
I try to keep everybody happy, I try to keep myself happy.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా చుట్టుపక్కల ఉన్న జనాలు నా గురించి ఏమనుకుంటారో తప్ప నాకు మిగతాది ఏది నా కంట్రోల్లో లేదు.
హ్మ్. ఆ!
సో నేను జనాలు అనుకుంటున్నారంటే మీ ఇష్టం.
బిగ్ బాస్ వల్ల నీకు ఇబ్బందయిందా? ఇప్పుడు చూస్తున్నావా సీజను?
నేను మన సీజన్, నేను వెళ్ళిన సీజన్, నేను Bigg Boss two, Bigg Boss O T T ఏది చూడలేదు.
ఏది చూడవా?
నేను జస్ట్ డబ్బులు తీసుకుని చెక్కేసి టైప్.
<laughs>
నిజంగా నేను రెండు సార్ ఒక్కసారి ఒక మాట చెప్పు, బిగ్ బాస్ సీజన్ టూ ఇక మా బ్యూటిఫుల్ విన్నర్ ఉన్నాడు, ఇదంతా అయిన తర్వాత సిగ్గున్నాడు ఏడని మళ్ళీ బిగ్ బాస్కి వెళ్తాడా?
ఆ! ఆహా!
నేను వెళ్ళాను.
నువ్వు అలాంటోళ్ళు లేరనా?
ఎందుకు ఎందుకు వెళ్ళాను? అలా అని కాదు, ఇంకెలాంటి వాళ్ళున్నా నాకు అనవసరం అని.
ఆ! ఆ!
అంటే I really felt like మనకి ఎక్కడ పోయిందో అక్కడికే వెళ్ళి.
కాదు. అంత నెగటివిటీ లైక్ ఆయన గురించి అలా చెప్పేస్తుంటావు కదా! ఓపెన్‌గా అలా మాట్లాడుతుంటావు కదా!
ఆయన నా గురించి ఏం చెప్పాడు విన్నావా ఎప్పుడైనా?
ఆహా!
మరి మనం మన మనకి జనరల్ గా ఎనిమిటీ అనేది ఊరికి పుట్టంగానే వీడిని నేను ద్వేషిస్తా అని ప్లాన్ చేసుకోను మనం ఎప్పుడు. మన ఇమేజ్ ని ఎవరైనా ప్లాన్ చేసి, యాక్చువల్లీ నిజం చెప్పాలంటే తను ఎదగడానికి చాలా మందిని తొక్కాడు ఆ సీజన్ లో ఉన్న వాళ్ళందరినీ, భాను గాని నన్ను గాని, అసలు మొత్తం మా హోస్ట్ మార్చేశారు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
Nani was this thing, Nani కూడా got bullied by their whatever, remember what all happen.
అవును. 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 విన్నా. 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 విన్నా.
ఇదంతా నేను చదువుకున్నాను శివ, నాకు తెలుసు మీడియా ఎట్లా వర్కౌట్ అవుతుంది, మన న్యూస్ ఎట్లా వర్కౌట్ అవుతుంది, జనాల ఒకసారి బయటకు వెళ్ళిపోయి ఒక తమ్నేల్ మన జీవితాన్ని ఎలా మార్చేస్తుంది అనేది నాకు చిన్నప్పటి నుంచి తెలుసు.
హ్మ్. హ్మ్. ఆ! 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 ఆహా!
కానీ నేను దానికి బాధితురాలను అవుతానని నాకు తెలియలేదు. సో నేను బాధితురాలను అయ్యి దాన్ని ఓవర్కమ్ చేసి ఇప్పుడు దాని గురించి చాలా క్యాజువల్గా ఎందుకు మాట్లాడగలుగుతున్నానంటే వాడేడి లేడు, నేను ఇంకా ఉన్నాను, I'm still working. People నా మీద అట్లీస్ట్ ఏదో ఒక ఒపీనియన్ ఉంది జనాలకి, గుడ్ ఆర్ బ్యాడ్, నేను ఇంకా సర్వైవ్ అవుతున్నాను లైఫ్ లో.
అవును.
I don't know where this winner is.
హ్మ్.
So
రాను రాను తేజుకి మంచి పాజిటివ్ కామెంట్స్, పాజిటివ్ వస్తుంది.
negative వచ్చింది, నెగిటివ్ ని గుర్తించలేదు, పాజిటివ్ ని గుర్తించలేదు.
గుర్తించవా?
నేను నా పని నేను వన్ సైడెడ్, నిజం చెప్పనా, నా పని లైఫ్ లో ఏంటంటే వన్ సైడెడ్ గా నా సైడ్ నుంచి నేను ఏం చేసుకెళ్తాను అనేది తప్ప అటు సైడ్ నుంచి ఏమొస్తుందో అనే థాట్ లేదు నాకు.
హ్మ్. ఆ! ఓహ్!
సో పాజిటివ్ వస్తే గ్రేట్, నెగిటివ్ వస్తే thank you, ఏదైనా ఓకే.
హ్మ్. ఒక స్టార్ యాక్ట్రెస్ ఎక్కువ అంటే మూవీస్ కన్నా లేకపోతే ఆహ్, యాక్టింగ్ ని as audience as audience ఒక star actress audience మాట్లాడదాం.
ఎవరు స్టార్ యాక్ట్రెస్? ఓహో, ఇంకా అవలేదు Shiva. Okay, thank you so much, thank you so much, thank you so much guys.
ఎక్కువ టీవీ షోస్ చేయడానికి రీజన్ ఏంటి తేజు?
డబ్బులు.
అంతే.
అన్నిటికీ మీరు మీరందరూ మెయిన్ పాయింట్ మర్చిపోతున్నారు. నేను అసలు యాక్ట్రెస్ ఎందుకు అయ్యాను, నేను ఈ ఫీల్డ్ లోకి ఎందుకు వచ్చాను, నేను రోజు ఇప్పుడు కూడా పొ- పొద్దున్న లేచి పని ఎందుకు చేస్తానంటే నాకు డబ్బులు కావాలి, నాకు సర్వైవల్, నా ఫుడ్ అండ్ బ్రెడ్ ఇది.
హ్మ్. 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 హ్మ్.
చూడ్డానికి చాలా రిచ్గా ఉన్నా చూ I know what all struggles I go through కదా.
హ్మ్.
నాకు టీవీ, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, సినిమా, ఓటీటీ, ఈ డిఫరెంట్ ప్లాట్ఫామ్స్ అన్ని ఇప్పుడు ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
నాకు అదంతా కాదు, నాకు పని.
హ్మ్. హ్మ్.
నువ్వు ఎవరు పని ఇచ్చి నాకు డబ్బులు ఇస్తారంటే ఇప్పుడు స్టార్ మా కానీ, లేకపోతే డిజ్నీ కానీ, డిస్కవరీ కానీ. డిస్కవరీలో ఒక షో చేసా, ఫ్రీ ఫ్రీ, రూపాయి తీసుకోలేదు.
అవును చేస్తున్నావు. దాని గురించి కూడా ఉంది.
ఎందుకు తెలుసా? ప్రైజ్ మనీ ఇరవై లక్షలు.
హ్మ్.
నా బల్పు చూడు, నేను వెళ్ళి గెలిచేస్తానని. ఎందుకంటే that is the hunger I have for money. And నిజం చెప్పాలంటే నా క్యారెక్టర్ ఎంతమంది ఎవరేమనుకున్నా నా బ్యాంక్ స్టేట్మెంట్స్ చూపిస్తే నా క్యారెక్టర్ అర్థమైపోతుంది జనాలకి. చిన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా ఇంకా సెటిల్ అవ్వలేకపోతున్నానంటే నేను I was not able to do the things that everybody could. నాకు ఏది నిజం అంటే ఇప్పుడు బీబీ జోడి అంత కష్టపడి చేయాల్సిన అవసరం లేదు, కానీ ఎందుకు చేస్తానంటే నాకు కష్టపడడం ఇష్టం.
హ్మ్. కష్టపడి చేస్తావు. అవును.
అండ్ ఆ టీవీ, సినిమా వీటన్నిటిని డిఫరెంట్ డిఫరెంట్ ట్రాక్స్ లో వేస్తారు, కానీ for me it's all talent.
హ్మ్.
నేను డాన్స్ చేయగలుగుతాను, యాక్ట్ చేయగలుగుతాను, రియాలిటీ షో చేయగలుగుతాను, హోస్ట్ చేయగలుగుతాను.
హోస్ట్ చేయగలరు.
అంటే నాకే తెలియదు నేను what I made for.
హ్మ్. హ్మ్.
మనందరికీ ఒకటి ఉంటది, ఫోర్టీన్ క్రాఫ్ట్ లో ఏదో ఒకటి అంటారు కదా, నాకు తెలియదు, నేను ఇంకా ఎక్స్ప్లోర్ చేస్తున్నా.
అవునవును.
మేబీ అరవై ఏళ్ళకి వస్తుందేమో ఫర్ ఎగ్జాంపుల్ నాకు సక్సెస్, you never know. నువ్వు నా స్టార్ యాక్ట్రెస్ అంటే నేను నమ్మలేకపోతున్నాను ఈ మధ్య.
ఆ!
ఎందుకంటే స్టార్ యాక్ట్రెస్ అంటే నేను టీవీ ఇవన్నీ చేసేదాన్ని కాదు కదా. I would have done ten films and I continue doing films.
అవును. అదే కొన్ని కొన్ని మధ్యలో కొన్ని కొన్ని వాటిల వల్ల ఆగిపోవాల్సొచ్చింది.
అలా ఎలా తెలుస్తుంది చెప్పు, దేని వల్ల దేని ఏం ఆగిందో అనేది.
అంతే అంటావా?
నాతో పాటు చాలా మంది యాక్ట్రెసెస్ పది పదిహేను ఏళ్ళ క్రితం స్టార్ట్ చేశారు. I don't even know, వాళ్ళు ఇంకా టీవీలో కూడా లేరు, పెళ్లి చేసుకుని పిల్లలు కనేసి they are living.
హ్మ్. హ్మ్.
సో నాకు ఇంకా నేను ఈ రేస్ లో వెనకున్నా ఉన్నా ఇంకా రేస్ లో అనేది నా ఫీలింగ్ అంతే.
అవును. అది సాటిస్ఫాక్షన్ బటన్.
ఏమంటే ఇంకా బతికే ఉందాం బాబు. ఎందుకంటే మధ్యలో నేను మానేసి చెక్కేసాను.
హ్మ్.
స్పెయిన్ లో ఉన్నాను, థైలాండ్ లో ఉన్నాను, ఆరారు నెలలు ఇండియా వదిలేసి. నాకేదో వెనకాల బాగా రిచ్ ఫాదర్ ఉన్న కటింగ్లు వెళ్ళి అక్కడ హాస్టల్స్ లో ఇక్కడ అక్కడ, అంటే లైఫ్ ని ఎక్స్ప్లోర్ చేయడం కూడా చాలా important as an artist.
ఆ! Explore చేయడానికి వెళ్ళిపోయావా ఇండియాని వదిలేసి?
ఎక్స్ప్లోర్ చేయడానికి ఇంకా అలసిపోయి వెళ్ళిపోయాను నిజంగా చెప్పాలంటే. ఈ జడ్జ్మెంట్ వల్ల, తేజు అంటే ఇది, తేజు అంటే అది అని అన్ని టైటిల్స్ పెట్టేసరికి నేను నన్ను ఎవరు తెలి నేనెవరో తెలియని ప్రపంచానికి వెళ్ళినప్పుడు నాకు అర్థమైంది నేను నిజంగా ఎవరు అని.
ప్రపంచానికి.
ఇక్కడ నాకు నాకు నేనెవరో నాకే చెప్తున్నారు, నాకు తెలీదు నేనేంటో.
హ్మ్. హ్మ్.
చిన్న పిల్లని నేను ఇంట్లోంచి whatever I came off and నువ్వు ఇది, నువ్వు అది, నువ్వు క్యారెక్టర్ ఇది అని జనాలు డిసైడ్ చేసి నాకు చెప్తున్నప్పుడు అసలు నేనేంటో తెలుసుకోవడానికి I had to leave India.
హ్మ్.
So I left and I figured out who I am.
తీసుకోలేకపోతావా ఏవైనా?
నిజంగా
నా నువ్వు ఇంటికి వచ్చి కూర్చుంటే నువ్వు నన్ను ఇంకేం క్వశ్చన్స్ అడగవు, బాధ సానుభూతి చూపించాలి.
నేను ఇంటర్వ్యూ చేయనులే కానీ నిన్ను ఏం అడగ, సారీ.
సారీ, ఏడ్చేస్తాను నేను. అది అంటే చూడ్డానికి బోల్డ్ బోల్డ్ అంతా బాగానే ఉంది, కానీ ఎండ్ the day నేను చిన్న పిల్లని, అమ్మాయిని, తెలుగు అమ్మాయిని, నాకు ఎవరూ లేరు సపోర్ట్ చేయడానికి, బ్యాక్గ్రౌండ్ లేదు.
అమ్మాయి.
ఎవరైనా సూటిగా నన్ను ఏదైనా అడిగితే నాకు నేనే ఆన్సర్ చెప్పుకోగలగాలి. నా వెనకాల నుంచి ఫైట్ చేసే వాళ్ళు లేరు కాబట్టి ఆ నైఫ్, ఆ బోల్డ్నెస్ నేను నాకు తప్పులేదు భయ్యా.
స్టిల్ ఎవరు లేరా నీతో? కళ్ళల్లో ఇప్పటికీ నీళ్ళు వస్తున్నట్టున్నాయి.
ఎప్పుడు వస్తూనే ఉంటారు అబ్బో. ఎవరు లేరా అంటే వస్తారు కొంతమంది లైఫ్ లోకి, ప్రేమించాము అంటే నాకేంటంటే ఇప్పుడు ఫ్యామిలీ లేనప్పుడు ప్రేమించేవాడే ఎవ్రీథింగ్ అవుతాడు కదా.
ఉమ్.
When you dating someone వాడే అమ్మా నాన్న.
అవును అవును,
ఇది ఇది గుర్తు రాగానే నాకు లోపల నొప్పేస్తుంటది. మనం అన్ని అనుకుని కొంతమంది గురించి అనుకుంటాం అండ్ అంతా అయిపోయింది అంతా తీసుకోండి బ్రదర్ అనగానే వాడు ఏదో చేస్తాడు.
అన్ని ఇచ్చేస్తుండు సమర్పయామి. ఆ.
Then again big boss నుంచి ఇప్పుడు దాకా నా హార్ట్ బ్రేక్ అవుతానే ఉంది. వెన్ డబ్బులు అయి ఉండొచ్చు, జనాలు నన్ను పర్సీవ్ చేసుకోవడం అయి ఉండొచ్చు, లవ్ అయి ఉండొచ్చు, కంటిన్యూస్ గా నాకు చాలా హార్ట్ బ్రేక్స్ అవుతున్నాయి.
ఉమ్.
నాకేమర్థమైందంటే జీవితంలో ఎక్కడికైనా వెళ్ళాలంటే మినిమం ఒక <laughs> ఇన్ని దెబ్బలు అయితే తినాలి.
ఆ.
మెంటలీ ఆల్సో నేను ఇప్పుడు ఏడుస్తున్నా, but at the same time నేను రికగ్నైజ్ చేయగలుగుతున్నాను నేను ఎందుకు ఏడుస్తున్నానో, నాకు ఎందుకు బాధ వస్తుందో నాకు తెలుసు. ఇప్పుడు ఐదేళ్ల క్రితం నేను ఎందుకు ఏడుస్తున్నానో నాకు తెలిసేది కాదు.
ఉమ్. ఆ.
ఎందుకంటే నెగిటివిటీ నెగిటివిటీ ఉన్నప్పుడు చుట్టూ కంట్లోంచి నీళ్ళు వచ్చేస్తాయి, కానీ నీకు ఎందుకు వస్తున్నాయి, నువ్వు దానికి ఎలా రియాక్ట్ అవ్వాలి అన్ని ఈ ఇన్ఫర్మేషన్ లేదు.
నీళ్ళు వస్తాయి. అవును, తెలియదు. యాక్టివ్ ఉండదు మరి తప్పన యాక్టివ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏజ్ వచ్చింది నిజం చెప్పాలంటే నీకే చూడ్డానికి నువ్వే ఏజెడ్ గా ఉన్నావు.
నాకా నీకు కొంచెం
ఓకే,
బీప్. ఎంతమందిని డేట్ చేసావు తేజు?
నేనా I'm at my fourth now.
ఇప్పుడు స్టిల్ ఇప్పుడు డేటింగ్ లో ఉన్నావా?
Yeah, అంటే నేనున్నాను ప్రస్తుతం, ఆయన ఉన్నాడో లేదో తెలియదు నాకు.
ఉమ్. ఆయన లేడు.
సి జనరల్ గా నేను ప్రేమిస్తాను, వాళ్ళు తిరిగి ప్రేమించాలనేది ఎవ్రీ మనిషి కోరిక.
ఉమ్.
కానీ నేను జనాలను ఎప్పుడూ ఒక ఎజెండాతో వీడికి డబ్బులు ఉన్నాయో లేకపోతే వీడి దగ్గర అందం ఉందో ఈ ఈ ప్లాన్స్ తో ప్రేమించాను. నాకు తెలియకుండానే నేను ప్రేమిస్తాను. అంటే ప్రేమ అనేది తెలియకుండానే అవుతుంది కదా, తెలిసైతే అది ప్రేమ ఎందుకు అవుతుంది, బిజినెస్ అవుతుంది, What ever అవుతుంది.
ఉమ్, ఉమ్. ఉమ్.
నేను నా last relationship one and half year ago I broke it off.
Um.
One and half year తర్వాత I met someone and సరే మళ్ళీ నా లోపల ఈ హోప్స్ గిప్స్ అన్ని వచ్చాయి, I'm excited అని ఇట్లా అనుకునే లోపే వాడు మళ్ళీ నువ్వు యాక్ట్రెస్, నువ్వు బికినీ వేసుకున్నావు, నేను సేమ్ ఫేస్ చేసిన స్ట్రగులే మళ్ళీ ఫేస్ అవుతుంటే నాకు ఇంక అర్థం కావట్లేదు నేను ఏం చేయగలుగుతాను.
um.
లైక్ ఇప్పుడు నా లైఫ్ అంతా మార్చేయలేను, సడన్ గా నేను ఇప్పుడు డిఫరెంట్ అమ్మాయి అయిపోలేను, నన్ను నాలా యాక్సెప్ట్ చేసే వాళ్ళు కావాలి.
ఉమ్. ఉమ్.
అలా అని ఇప్పుడు నాతో ఉన్న అబ్బాయిని నేను అర్థం చేసుకోగలుగుతాను.
అవును
ఇంకోటి పాపం వాడు జెలస్ గా ఫీల్ అవుతున్నాడు, నేను బికినీ వేసుకున్నానో లేకపోతే నేను ఇన్స్టాగ్రామ్ నాకు ఇంత అటెన్షన్ వస్తుందనో నేను పాపం అర్థం చేసుకోగలుగుతాను. కానీ నేను వాడిని ప్రేమించమని ఫోర్స్ చేయలేను కదా.
అవును.
So right now I really like one guy.
Um.
Okay, he's from Bombay.
బట్ ప్రాబ్లమ్ is వాడికి నేను ఇష్టమా లేదా అనేది క్లారిటీ వాడికి లేదు.
ఓకే.
క్లారిటీ లేని వాళ్ళని మనం కూర్చొని ప్లీజ్ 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 అని అడగలేము, ఏం చేయలేము. సో వదిలేసి పెట్టా. But my heart, like I'm in love, that's the నేను లవ్ లో ఉన్నాను, ఏదైతే అవుతుంది తర్వాత దేవుడు.
నువ్వు లవ్ లో ఈ నాలుగు బ్రేకప్లకి రీజన్ సేమ్ రీజన్?
లేదు.
ఒక్కొక్కటి
నాలుగు బ్రేకప్స్ అని కాదు. I think my biggest breakup was after Bigg Boss only. అంటే five longest I dated someone. చిన్నప్పుడు ఒక లవ్ స్టోరీ ఉంటది కదా, దాన్ని మనం- దాన్ని కౌంట్ లెక్కల్లో వద్దు.
అది- అది లెక్కల్లో వద్దు, అది లెక్కల్లో వద్దు.
అలా కాదు, చిన్నప్పుడు కాకుండా అయితే నిజం చెప్పాలంటే three love stories.
Three.
Three love stories. This is my third one.
ఇది third నడుస్తుంది.
చిన్నప్పుడు ఏం తెలియని ఏజ్ లో ఒకటి, దాని తర్వాత second one was the biggest, longest, six years five years చేసి ఆల్మోస్ట్ పెళ్లి చేసుకుందాం అని అనుకుని, దాని తర్వాత వాళ్ళు మళ్ళీ నాకు ఒకటే ఒక ప్రాబ్లం శివ, నా క్యారెక్టర్ ని హనుమంతుడు టైప్ లో నేను చింపేసి ఎలా చూపించగలుగుతాను జనాలకి అనేది is a very, నాకు ఎందుకు ఏడుపు కోపం ఎందుకు వస్తాయంటే చూపించలేం మనం.
um, ఆ,
నా అకౌంట్ లో స్టేట్మెంట్ చూపిస్తాను, నేను ఏం చేయలేదని ప్రామిస్ చేస్తాను తప్ప "ఆ, నువ్వు రామ్ గోపాల్ వర్మతో పనిచేసావు, నువ్వేం చేసి ఉండవా?"
అవును.
ఇలాంటి క్వశ్చన్స్ రాగానే you get so angry.
అవును, అవును, um,
నీ లోపల ఉన్న ఒక అమ్మోరు తల్లి లేస్తుంది.
ఉమ్.
సో నా అమ్మోరు లేవంగానే వెంటనే again not dating anyone, not seeing anyone.
ఇప్పుడు మన తెలుగులోనైతే తెలుగులో వాళ్ళ అబ్బాయిలని ఎవరినైనా నార్మల్ డేట్ చేయాలన్నా లవ్ చేయాలన్నా సేమ్ పాయింట్ వస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్. తెలుగు అమ్మాయి, నేను తెలుగు అమ్మాయినే, కానీ ఒక తెలుగు ఫ్యామిలీ నన్ను యాక్సెప్ట్ చేయాలి అంటే they can't.
ఉమ్,
ఎందుకంటే నాలా మాట్లాడి, నాలా బట్టలు వేసుకొని, నాలా ఉన్న వాళ్ళని I think they have a judgement towards.
బట్టల వల్ల జడ్జ్మెంట్ చేస్తారు.
బట్టల వల్ల, నోరు వల్ల అండ్ ధైర్యం వల్ల.
Hmm.
అమ్మాయిలకి ఇంత ధైర్యం ఉంటే I think is not a good thing in our society. నువ్వు చెప్పు ఇంకొక, లైక్ ఒక ఇప్పుడు చెప్తాను, ఒక పది పేర్లు చెప్పమంటే ఇరవై ఏళ్ళు, twenty years ago tell me one more actors who can talk like this or who was dealing with stuff like this. హిందీలో ఉన్నారు చాలా మంది.
హిందీలో చాలా మంది ఉన్నారు.
హిందీలో చాలా మంది.
ఓపెన్.
ఎగ్జాక్ట్లీ. అదే ఓపెన్నెస్ నాకు చిన్నప్పటి నుంచి ఇక్కడ ఉంది. ఎందుకంటే నేను సగం నార్త్ ఇండియాలో పెరిగాను, సగం సౌత్ ఇండియాలో పెరిగాను. మా నాన్న paramilitary, C I S F, Central India Security Force.
అవును తెలుసు.
మొత్తం ఇలా ఈ మిక్స్డ్ గా పెరిగాను నేను. సో నేను ఫుల్ తెలుగు కాదు, ఫుల్ హిందీ కాదు.
ఉమ్,
కానీ నా మెంటాలిటీ, నా మైండ్ సెట్ చిన్నప్పటి నుంచి ఆర్మీ బ్యాక్గ్రౌండ్ తో వచ్చింది.
అవును.
I'm very open minded.
అవును.
బట్ వరల్డ్ అలా లేదు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు మెల్లగా అవుతుందేమో యాక్చువల్లీ చెప్పాలంటే, ఇన్స్టాగ్రామ్ వల్ల, సోషల్ మీడియా వల్ల పీపుల్ are accepting.
Mm.
But నేను I was too much for too early. ఒక ఐదేళ్ల క్రితం, ఏడేళ్ల క్రితం నేను ఆల్రెడీ ఇలా మాట్లాడుతున్నాను. సో జనాలు రెడీగా లేరు పాపం అప్పటికి.
ఆ, పెళ్లి చేసుకుని పిల్లలు కనే ఆలోచన ఉందా?
ఉంది, హండ్రెడ్ పర్సెంట్.
ఉందా?
నాకు ఇష్టం పెళ్లి చేసుకోవాలని, కానీ సి ఈ this entire idea of love, family, ఒక కమ్యూనిటీ టైప్ లో.
ఉమ్,
ఇప్పుడు నీకు అమ్మ నాన్న ఉన్నారు, నీకు అమ్మ నాన్న ప్రేమ ఏంటో తెలుసు, నీకు నమ్మకం ఉంది. సో నీకు పెళ్లి చేసుకోవడం చాలా ఈజీ.
ఎందుకంటే నీకు ఆల్రెడీ సపోర్ట్ ఎలా ఉంటుందో తెలుసు, లైఫ్ ఎలా ఉంటుందో తెలుసు. నాకు తెలీదు. నాకు చిన్నప్పుడే మా మదర్ వాజ్ గాన్, నన్ను ఎవరు పెంచలేదు, నేనే పెంచుకున్నాను. ఆల్మోస్ట్ నా నాకు పదకొండు ఏళ్ళు ఉన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా నాకు ఇది కరెక్ట్, ఇది రైట్, రాంగ్ అని చెప్పే వాళ్ళు ఎవరు లేరు.
చెప్పేవాళ్ళు లేరు. ఉమ్.
అండ్ ఇప్పుడు నాకు చెప్తుంటే చిన్నప్పుడు అన్- అంటే ఒక కండి
అప్పుడు ఏం చేశారా?
అంటే అప్పుడు పబ్లిక్ గా లేను అనుకో, బట్ ఇప్పుడు వచ్చి చెప్పినా యాక్ట్ లైక్ నాకు ఎవరు చెప్పకండి అంటాను. కానీ నిజంగా అన్ని అడ్వైసెస్ తీసుకుంటాను నేను, అందరు చెప్పింది వింటాను, వింటూనే ఉన్నాను నా లైఫ్ లాంగ్.
ఆ.
పెళ్ళి I really want to get married one day when I'm excited about it. అంటే నేను ప్రేమించిన వాడిని బాగా నేను వీడిని చేసుకుని లైఫ్ హ్యాపీగా ఉండగలుగుతా అంటే హ్యాపీగానే కాదు, వీడితో స్ట్రగుల్ అయినా పర్లేదు, వీడు ఉంటే చాలు అనుకున్న రోజు I will marry, I will have children.
ఉమ్.
అయితే నెక్స్ట్ ఇయర్ అయిపోవచ్చు, లేకపోతే టెన్ ఇయర్స్ పట్టచ్చు, you never know. So
ఇంకా టెన్ ఇయర్సా? ఇంకా టెన్ ఇయర్స్ కష్టం.
ఏ నువ్వు అలసిపోవాలేంట్రా బాబు, నాకు లేదు అంటే సి నీకేంటి పెళ్ళి ఊరికి పార్టీ కావాలో చెప్పు పుష్ప, నీకు ఊరికి మంట కావాలంటే సాయంత్రం తీసుకెళ్తాను, దానికి నా పెళ్లి చేయాల్సిన అవసరం లేదు.
ఎప్పుడు చేసుకుంటా, నేను ఎప్పుడు పిలుస్తావా, నేను ఎప్పుడు రావాలని ఉంది. <laughs>
ఇవన్నీ కాకుండా this latest guy that I was dating, వాడు ఫస్ట్ కలిసినప్పుడు he was very, నాకు నీ నవ్వు ఇష్టం, నాకు నువ్వు ఎంత ఓపెన్ గా ఉంటావో నచ్చుతుంది ఇది అని అంటే వావ్ ఫైట్ లేదు దొరికాడు అనుకున్నాడు.
ఉమ్.
వాడు వెంటనే వాడు మారిపోయాడు ఎనిమిది నెలల తర్వాత. సే ఆ నేను ఇలా అంటే I think అబ్బాయిలకు కూడా వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ చుట్టుపక్కల నా గురించి అందరికీ ఏం కావాలి, సేఫ్టీ కావాలి.
ఆ. సేఫ్టీ. అవును.
వాళ్ళ అమ్మాయిని ఎవరు జడ్జ్ చేయకూడదు ఒక మాట, కానీ అలా కుదరదు కదా.
అవును.
నేను already I'm a set personality, good name తో పాటు బ్యాడ్ నేమ్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
అవును. అవును. ఉమ్.
నాకు లక్కీగా బ్యాడ్ నేమ్ ఎక్కువ ఉంది కాబట్టి పీపుల్ are scared. And ఇవన్నీ దాటి నన్ను ఎవరైనా ప్రేమించగలిగితే, యాక్చువల్లీ ఇవన్నీ దాటి నన్ను వాడు ప్రేమించగలిగితే పెళ్లి చేసుకుంటాను.
వాడే ఇంకెవరు ప్రేమించినా వద్దు.
హార్ట్ కి నచ్చిన వాళ్ళని చేసుకోకుండా నేను ఇంకా ఏ రీజన్ కి చేసుకున్నా అది టూ వీక్స్ త్రీ వీక్స్ కన్నా ఎక్కువ నాకు తెలుసు కదా నా గురించి.
ఆ. ఉమ్, ఉమ్. కాదు, నాకు తేజ, నాకు నార్మల్గా నేను అడగాలి, నేను తేజు తేజు అని పిలుస్తాను ఎందుకంటే నాకు అలవాటు హౌస్ లో నేను.
అది ఫస్ట్ వాళ్ళు ఎవడు అడిగాడు నాకేమో ప్రాబ్లం ఉందని చెప్పింది.
ఆ, ఆ, లేదు చెప్తున్నాను. నీకు ఎంత దూరం ఉన్నా వినిపిస్తాయా లేకపోతే నువ్వు ఎలా? నేను నాకు ఎప్పుడు
నాకు చిన్న, సో నేను రెండు నెలలు తక్కువ పిల్లని, నెల తక్కువ వాళ్ళు అంటారు కదా, నాకు రెండు నెలలు తక్కువ, ఏడు నెలలకు పుట్టాను నేను.
ఆ, ఆ,
సో నా ఫోర్ హెడ్ what ever ఇంత ఉండేది, ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నాను.
ఆ, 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 ఓకే.
వీటన్నిటికి రీజన్స్ ఏంటంటే ప్రీమచ్యూర్ గా పుట్టాను నేను. సో ప్రీమచ్యూర్ గా పుట్టిన వాళ్ళకి జనరల్ గా మూగ వాళ్ళకి లేకపోతే చెవిటి వాళ్ళకి వేరే సెన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఆ,
నాకు ఇంట్యూషన్ ఎక్కువ, నాకు దూరం వరకు వినిపిస్తాయి తెలుసా, you won't believe it.
ఆ, ఆ,
నేను ఇక్కడ కూర్చుని ఉన్నాను అనుకో, పార్క్ లో ఎవడైనా ఏదో మూలలో మాట్లాడుకుంటుంటే వాడు ఏం మాట్లాడుతున్నాడో నాకు వినిపిస్తుంది. ఇది కర్మ అనుకోవచ్చు, అంటే it's not a good thing.
ఆ.
నేను ఎంజాయ్ చేయను దీన్ని, నాకు అన్నెసెసరీగా వాళ్ళ సీక్రెట్స్ వినిపిస్తుంటాయి చాలా మంది. బిగ్ బాస్ హౌస్ లో చూసావా నువ్వు ఇది?
ఏ!
అస్స- అస్సలా
Actually it's called clairvoyance, it's like a term.
ఉమ్.
మనకి చెవులకి వినిపిస్తుంది, మైండ్ కి కనిపిస్తుంది కదా. ఈ రెండిటికి స్కానర్ are what ever ఏది ఉంటుందో అది నాకు ఎక్కువ, ఆ స్కానింగ్ ఎక్కువ, దూరం దూరం వరకు I can hear.
అదే అంటే నేను వాళ్ళు అక్కడెక్కడో మాట్లాడాను, నువ్వేమో వాళ్ళు అక్కడెక్కడో బెడ్రూమ్ లో కూర్చుంటావు, నేనేమో ఇక్కడ మాట్లాడింది తప్ప అంటావు.
నాకు ఫోకస్,
ఆ మిర్రర్ లో నీ లిప్ సింక్ చూసి నేను చెప్పానని అన్నావు ఒకసారి.
లిప్సింగ్ చూసి చెప్పగలుగుతాను. ఇవన్నీ కాకుండా నేను హడావిడిగా ఉంటాను కదా, లోపల చాలా సెంటర్ లో ఉంటాను అనమాట.
ఉమ్.
నేను ఇక్కడ కూర్చుని ఇక్కడ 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 అక్కడ ఏమేం జరుగుతున్నాయో నాకు తెలుసు. ఇవన్నీ నేను కావాలని తెలుసుకున్నావు కాదు, నాకు ఆటోమేటిక్ గా తెలిసిపోతాయి అంతే. నాకు అన్ని అలా తెలిసిపోతాయి అంతే. ఆ అమ్మాయి డైలాగ్ ఉందా
నే- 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 నేను ఇప్పుడు ఏదో ఒకటి అనుకుంటాను, నువ్వు చెప్పగలవా? ఆ?
ట్రై చేయొచ్చు యాక్చువల్లీ, కానీ మళ్ళీ నన్ను ఇప్పుడు ప్రాడిజీ టైప్ లో నన్ను ఒకసారి
సా-
తేజస్విని పిలవండి, ఆ అమ్మాయి చెప్తుంది ఫ్యూచర్ టైప్ లో కాకుండా, నేను జనరల్ గా జనాలని నన్ను నాలో నీలో నన్నే చూసుకుంటాను అనమాట.
ఆ.
సో నా ఈజీ ఫర్ మీ, నువ్వేం ఆలోచిస్తున్నావు, నువ్వు ఏ సిచ్యువేషన్ లో ఉన్నావు. బిగ్ బాస్ లో ఏంటి అందరు కకృతి కాదు కదా, ఎవడేం ఆలోచిస్తున్నాడు తెలుస్తుంది మనకు ఆల్రెడీ, ఎవడేం ప్లాన్ చేస్తున్నాడు.
అవును.
సో ఒక ఆ ఐడియా ఉన్నప్పుడు ఈజీ టు అండర్స్టాండ్. బట్ ఇప్పుడు ట్రై చేస్తా, పర్లేదు, can try.
చూడు.
ఏదో సాక్షి అన్నో తెలియదు. తేజస్వి వాళ్ళే సాక్ష్యం బొంగు అన్నో. ఏ లేదు, ఇప్పుడు నువ్వు బాగా లిప్ యూజ్ చేయకుండా మాట్లాడడం నేర్చుకున్నట్టున్నావు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఏంటి తెలుసా, అక్కడ కుక్ ఎమోషన్ లో చెప్పేసేవాడు కదా.
అవును. ఆహా. గట్టి ఇలా మాట్లాడేసేవాడిని, వెళ్ళి సైలెంట్గా వెళ్ళి చెప్పడు అని చెప్పేసాను.
లేదు అంటే ఇది ఎంత టాలెంట్ అయినా or whatever, time to time.
yeah Yeah Ice cream వల్లే తేజుకి ఎఫెక్ట్ అయ్యిందంటే యాక్సెప్ట్ చేస్తారా?
నేను ఏది యాక్సెప్ట్ చేయను ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే ఇదంతా జనాల పర్సెప్షన్.
ఉమ్.
ఎవరికి నా అవసరం, నా ఏజ్, నా టైం, నా ఇన్నసెన్స్ తెలీదు.
ఉమ్. ఉమ్.
నీకు ట్వంటీ వన్ ఇయర్స్ ఉండంగా నువ్వు ఫస్ట్ మూవీ మహేష్ బాబు, వెంకటేష్, సమంత ఎంత పెద్ద క్రూతో చేసావు.
ఉమ్.
సెకండ్ మూవీ హార్ట్ అటాక్ స్పెయిన్కి వెళ్ళి షూట్ చేశాను.
అవును అవును
థర్డ్ మూవీ కేరింత, ఫోర్త్ మూవీ రామ్ గోపాల్ వర్మ నిన్ను యాక్ట్రెస్ చేస్తాడంటే చిన్నప్పటి నుంచి రంగీలా గింగిలా చూసిన అమ్మాయిని నేను, నా లైఫ్ మారిపోతుంది అనుకుంటానా అనుకోనా, అది ఇలా మారుతుంది అని అనుకోలేదు.
ఉమ్. అవును
కానీ good or bad it was the it was an experience for me. And Ram Gopal Varma లాంటి మనిషితో పనిచేసి ఇంకా ఇన్ని సంవత్సరాలు నేను సర్వైవ్ అవుతున్నానంటే అది నా టాలెంట్ అనే చెప్పుకోవాలి. అండ్ ఆయన he was a genius at one point of time.
అవును అవును
ఇప్పుడు ఎవరు ఒప్పుకోరేమో because of whatever is happening social media అని కాదు, ఆయనే మారిపోయారు.
ఎక్కువ సోషల్ మీడియా
ఆయన పర్సనాలిటీగా ఎవరికి తెలియనప్పుడు డైరెక్టర్ గా తెలిసినప్పుడు ఎవ్రీబడి రెస్పెక్టెడ్ హిమ్.
అవైల్ ఓకే.
ఇప్పుడు ఆయన పర్సనాలిటీ బయటకు రాగానే nobody is respecting the work he's done, but his work is still the best work that there is. Rakta Charitra, కొన్ని మూవీస్ శివ, నీ పేరు నీ పేరు అసలు.
అవును. శివ. ఆ!
సో శివ గివ ఇప్పటికీ they're legendary movies.
ఆ!
You fail అయినందుకు ఆర్టిస్ట్ అసలు యూజ్లెస్ అని అనుకోవడం తప్పు. నేనేమంటానంటే ఒకప్పుడు సక్సెస్ఫుల్ అయ్యాడు. అదే తేజస్వి ముప్పై ఏళ్ల క్రితం పుట్టుండి రామ్ గోపాల్ వర్మతో పనిచేసి ఉంటే it be different story.
ఆ!
నేను నవదీప్ ఇద్దరం వెళ్ళి we believed in him, we worked, didn't work out.
హ్మ్.
Okay, కానీ నిజం చెప్పాలంటే నాకు నన్ను జడ్జ్ చేయడానికి ninety percent that was the reason.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆయన ఒక ఇది రిలీజ్ చేశాడు, నేను సినిమాలో న్యూడ్ అయ్యానని. ఒకవేళ సినిమాలో న్యూడ్ అయినా థియేటర్లో వేయలేం కదా, సెన్సార్ కదా.
ఆ!
జనాలకి న్యూడిటీ, బట్టలు తీపేస్తున్నావు ఇట్లాంటివి ఏమైనా చెప్తే వెంటనే.
అట్రాక్ట్.
సో ఇది రామ్ గోపాల్ వర్మ చిన్నప్పుడే క్యాచ్ చేశాడు.
ఆ!
ఆయన ఏం చేశాడు, ఆయనకి జనాలను ఎలా షేక్ చేయాలో తెలుసు, ఆయన షేక్ చేశాడు. నన్ను మధ్యలో పెట్టుకుని షేక్ చేసినందుకు వల్ల నేను సి నేను యాజ్ అ పర్సనాలిటీ నేను ఈ రోజు ఇంత స్ట్రాంగ్ అయ్యానంటే నేను చిన్నప్పుడే అది ఎదుర్కోవడం వల్ల.
హ్మ్.
నేను ఇప్పటికీ నేను చేసిన వాటిల్లో ఏది తప్పు అనుకోను, ఏది ఆ వేస్ ఆ స్టెప్స్ లేకపోతే ఈ రోజు నేను ఇలా అయ్యేదాన్ని.
అదే యాక్చువల్లీ I ice cream అనే సినిమా లేకపోతే తేజస్వి లైఫ్ వేరేలా ఉండేది అన్న.
అబ్సల్యూట్లీ వేరేలా ఉండేది. కానీ ఎవడికి తెలుసు, ఎవడు బతికాడు. ఊకే జనాలు స్టేడియం బయట కూర్చొని అలా కొట్టకుండా ఇలా కొట్టుంటే ఇప్పుడు మ్యాచ్ గెలిచే వాళ్ళం ఇలా వంద చెప్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
షూస్ వేసుకుని ఆడుతున్నోడికి తెలుస్తుంది నేను చిన్నప్పుడు ఆ డెసిషన్స్ ఎందుకు తీసుకున్నాను, నేను ఎందుకు ఇప్పుడు ఈ లెవెల్లో ఉన్నా, ఈ అమ్మాయి అలా చేసి ఉండకూడదు అలా వంద చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ నాకు ఇంట్లో కూర్చొని చెప్పే వాళ్ళు ఎవరు లేరు కదా.
హ్మ్. హ్మ్.
నా డెసిషన్స్ అన్ని నేనే తీసుకున్నాను అండ్ నేనే దానికి సి సక్సెస్ వచ్చినా నేనే అనుభవిస్తా, బ్యాడ్ నేమ్ వచ్చినా నేనే అనుభవిస్తా.
హ్మ్. హ్మ్.
ఏదైనా సింగిల్ హ్యాండెడ్ గణేష్.
యాహ్! నువ్వు ఫస్ట్ టైమ్ కదా బికినీ ఏసుకోవడం? కదా! ఎందుకు ట్రై చేయాలనిపించింది నీకు?
ట్రై చేయాలని కాదు, నిజం చెప్పాలంటే నేను
ఆ! ఇప్పుడు ఇప్పుడు దాకా నువ్వే అంటున్నావు. అరే నన్ను యాక్సెప్ట్ చేయట్లేదు. బాయ్ ఫ్రెండ్స్ యాక్సెప్ట్ చేయట్లేదు. నన్ను ఇది చేయట్లేదు అన్నావు.
నిజం చెప్పాలంటే నేను పది ఐదేళ్ల క్రితం ఇదే సినిమా ఐస్ క్రీమ్ సినిమాలో షార్ట్స్ వేసుకుని ఆ షార్ట్స్ తీసినందుకు పెద్ద షార్ట్స్ తీయడం అంటే చూపి నీకెందుకు నీకెందుకు
షార్ట్స్. తె- తెలుసు తెలుసు. చూసి నేను చూసాను, నేను ఆ సినిమా రియల్గా చూసా.
చూసావా, ఇలాంటి ఆడియన్స్ కోసమే అలాంటి షార్ట్స్ పెట్టింది. ఎనీవే, సో నేను యాక్చువల్లీ ఎప్పుడు ఎక్స్పోజ్ చేద్దామనో, ఎక్స్పోజ్ చేస్తే నాకు డబ్బులు వస్తాయి, రోల్స్ వస్తాయి, లేకపోతే నేను ఒక లెవెల్కి వెళ్ళిపోతాను ఎక్స్పోజ్ చేస్తే అని ఎప్పుడు చేయలేదు.
హ్మ్. హ్మ్.
నేను ఎప్పుడు నాకు నచ్చింది పని డబ్బుల కోసం అనే థాట్ లో తప్ప ఎప్పుడు ఇంకా I didn't think beyond. ఇవన్నీ తర్వాత నేను ట్రావెల్ చేసా, నేను థైలాండ్ లో ఉన్నా. నాకు ఫైనలీ బికినీలో నేను కంఫర్టబుల్ అయ్యా. తెలుగు అమ్మాయిని అయ్యుండి షార్ట్స్ వేసుకోవడానికి సిగ్గుపడేదాన్ని.
ఆ!
There was a time where I used to feel shy.
హ్మ్.
అబ్బా, ఎందుకంటే ఇండియాలో మనం షార్ట్స్ వేసుకుని బయటకు వెళ్తే అంత కంఫర్టబుల్ ఉండదు.
అవును. అవును.
అదే నువ్వు చుట్టుపక్కల నీ అందరు వంద మంది బికినీలు వేసుకుని తిరుగుతుంటే నీ నువ్వు కంఫర్టబుల్ ఫీల్ అవుతావు.
మనం కూడా
ఎగ్జాక్ట్లీ. సో ఐదేళ్ళు ఆరేళ్ల క్రితం ఫస్ట్ టైం నేను బికినీ వేసుకున్నాను శివ.
Hmm.
మాల్దీవ్స్ లో వేసుకున్నాను, థైలాండ్ లో వేసుకున్నాను. నాకే ఒక తెలుగు అమ్మాయిగా అలాంటి బాడీ ఉండడం, నేను బికినీలో అందంగా ఉండడం ఫైనల్లీ యాక్సెప్ట్ చేశాను నన్ను నేను.
Hmm.
ఇప్పుడేంటి ముప్పై మూడేళ్ళు నాకు, అండ్ ఇప్పుడు ఆల్రెడీ నాకు నన్ను అనాల్సినవన్నీ అనుకున్నారు, what ever is fine.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే నా బాడీ నాకు నచ్చుతుంది, I want to expose because I look fit.
Hmm.
ఐదేళ్ల క్రితం I wasn't. ఐదేళ్ల క్రితం నన్ను బికినీ వేసుకోమంటే నేను వేసుకునేదాన్ని కాదు. ఇప్పుడు నేను కష్టపడ్డాను, జిమ్కి వెళ్ళాను, నా బాడీ కత్తిలాగుంది, అన్ని నాకు తెలుసు.
హ్మ్.
ఇప్పుడు this is the time to wear it. ఇవన్నీ కాకుండా I might never wear it again.
హ్మ్.
ఇంకా నేను మళ్ళీ ఇదే జోన్ లోకి వెళ్ళిపోయి ఎక్స్పోజింగ్ చేస్తానని కూడా అనట్లేదు.
హ్మ్.
నాకు ఒక ఆపర్చునిటీ వచ్చినప్పుడు యాజ్ అన్ యాక్టర్ నేను ఇది వేసుకోవాలని వేసుకోలేదు, నా సరదా కోసం వేసుకోలేదు, బికినీ వేసుకుని ఇన్స్టాగ్రామ్ లో ఫోటోలు పెట్టలేదు నేను.
హ్మ్. హ్మ్.
ఒక షోలో ఒక షోలో when it was necessary, it's a hot scene, okay, one hot scene.
హ్మ్. హ్మ్.
నేను కిసింగ్ సీన్ కూడా చేశాను దీనికి ముందు.
అవును.
సో నా ప్రీవియస్ బాయ్ ఫ్రెండ్ what ever, నా ప్రీవియస్ లైఫ్ లో ఉన్న వాళ్ళు నన్ను ఏది చేయొద్దు చెయ్యి అని ఎప్పుడేం చెప్పలేదు. Then నన్ను నమ్మారు. ఇప్పుడు ఈ first time whoever I'm dating, వాడికి నేను ఎవరో తెలియదు, అండ్ వాడికి అసలు తెలుగు ఇండస్ట్రీ తెలీదు, నేను ఎవరో తెలీదు, he's from Bombay.
సంబంధం. హ్మ్.
వాడికి నా చి- నన్ను ఇన్నసెంట్ చిన్న పిల్లలా చూశాడు. సడన్ గా నేను బికినీ వేసుకుంటున్నా అనగానే వాడికి ఓ షిట్ అదేంటిది అది, నేను ఇన్నసెంట్ అనుకున్నాను కదా అని. నేను ఇన్నసెంట్ అని నీకు చెప్పలేదు కదా. First of all kissing scenes చేశాను, రామ్ గోపాల్ వర్మతో సినిమా చేశాను, నాకు ఆల్రెడీ వరల్డ్ గురించి లైఫ్ గురించి తెలుసు. నేను బికినీ వేసుకుని రోజు ఇన్స్టాగ్రామ్ లో ఫోటోలు పెట్టి అబ్బాయిల్ని అట్రాక్ట్ చేస్తుంటే నేను ఎవరో మీకు తెలిసిపోతుంది నా ఇన్స్టాగ్రామ్ చూస్తే.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
See, ఒక మనిషి ఏంటనేది చూసి జడ్జ్ చేయగలుగుతాం, పబ్లిక్ ప్రొఫైల్ చూస్తే తెలిసిపోతుంది.
పబ్లిక్ ప్రొఫైల్ చూసి చూ ఆ!
నేను అట్రాక్ట్ చేయడానికి వేసుకోవట్లేదు. అలా అని యాజ్ అన్ యాక్టర్ నాకు ఒక సీన్ చేయాల్సి వచ్చినప్పుడు నేను చెయ్యాలి.
హ్మ్.
ఇప్పుడు ప్రతి సినిమాలో అబ్బాయిల బాడీ చూపిస్తున్నారు, పెద్ద హీరో నుంచి కింద హీరో వరకు అందరూ.
ఆ! షర్ట్స్ ఇప్పుతున్నారు.
ఇప్పుడే ఇప్పుడు ఎవ్వరికి ప్రాబ్లం లేదు, ఎవడెవరిని అన్నా యాబ్స్ అన్నా అనుకుంటా, అదే యాబ్స్ కదా.
సో
I'm also an actor, I also worked hard, I also went to the gym. నేను చూపిస్తుంటే అనలేరు. అబ్బాయిల బాడీకి అమ్మాయిల బాడీకి కనిపించేది ఏంటంటే డిసిప్లిన్, వాళ్ళు ఎంత బాగా వర్కౌట్ చేస్తున్నారు, ఏం తింటున్నారు. See, చాలా మందికి న్యాచురల్ గా ఉంటుంది, నాకు న్యాచురల్ గా లేదు. నేను కష్టపడి ఇన్ని సంవత్సరాలకి ముప్పై మూడేళ్ళకి I'm comfortable now and I'm very happily wearing it, but I'm again still judged.
హ్మ్. హ్మ్.
ఇప్పటికీ ఎక్కడికి వెళ్ళినా బికిని బికిని అంటారే. ఇంత జీవితంలో ఇంత ముందుకు.